ప్రియులారా, అసలు బాప్తిస్మం అంటే ఏమిటి? బాప్తిస్మం అనేది క్రైస్తవుడు ఎందుకు తీసుకోవాలి? అసలు చాలామందికి పొందుతారు కానీ తెలియదు. బాప్తిస్మం అంటారు, బాప్తిస్మం అంటారు కానీ అదేదో మతంలో దిగిపోవటం అంటారు, కొంతమంది కలిసిపోవటం అంటారు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అనుకుంటారు. కనుక దీని గురించి 7 విషయాలు మీతో క్లుప్తంగా చెప్తాను, వినండి. అసలు బాప్తిస్మం అంటే ఏమిటంటే, మత్తయి సువార్త 3:15 ఏముందంటే, ఆయన నీతి అనగా నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని యేసుప్రభు చెప్పి బాప్తిసం పొందాడు. దేవుని నీతిని నెరవేర్చటం అండి. రెండవదిగా చూస్తే బాప్తిసం అంటే ఏమిటంటే, లూకా సువార్త 7:29 నుండి 30 కూడా చదివిస్తే, దేవుని సంకల్పమును నెరవేర్చుట. దేవుని సంకల్పం. ఒక మనిషి శరీరరీతిగా పుట్టాడు, కానీ ఆత్మీయంగా కూడా దేవునిలో జీవించటానికి, దేవునిలో ఒక కొత్తగా జన్మించదే, కొత్తగా ఒక వ్యక్తి మళ్ళా దైవికంగా పుట్టాడని రుజువు కోసం ఆయన సంకల్పించాడు. అది దేవుని సంకల్పం బాప్తిసం అంటే. మూడవదిగా చూద్దాం. మూడవది ఏంటంటే గలతీ 3:27 ఏముందంటే, గలతీ రాసిన వారు 3:27లో ఏముంటుందంటే, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. అంటే మనం చూడగానే వీళ్ళు క్రైస్తవులు. మనల్ని ఎవరైనా సరే మన మాట విన్నా, మనం గమనిస్తున్నా మీ క్రైస్తవులా? ఎందుకంటే మనం బాప్తిసం పొందిన వారి మీ ఊర్లో బాప్తిసం పొందిన వాళ్ళు క్రైస్తవ వాతావరణం కనిపిస్తుంది. క్రీస్తు సంబంధించిన మాటలు, బైబిల్ మాటలు, ఎందుకంటే ప్రార్థన చేసుకుంటారు, హృదయంలో వాక్యం ఉంటుంది. కానీ మనకు తెలియకుండానే మనలో నుండి అనేకులకు యేసుక్రీస్తు ప్రభు కనబడు. అందుకని బాప్తిసం పొందిన వారు క్రీస్తును ధరించుకున్నారు. క్రీస్తులో అంటే క్రైస్తవులని రుజువు ప్రూఫ్ అవ్వటానికి మనం బాప్తిసం తీసుకోవాలి. ఇక అపోస్తుల కార్యం 22:16 ఏముందంటే, నాలుగో విషయం, నాలుగో మాట ఏంటంటే, అపోస్తుల కార్యం 22:16లో తడవ చేయకుండా నువ్వు లేచి బాప్తిసం పొంది నీ పాపాలు కడిగేసుకో. అంటే చేసినటువంటి పాపాలు, దుష్క్రియలు, అపవిత్ర కార్యాలు, అతిక్రమాలు, ప్రతి విధమైనటువంటి రహస్య పాపాలు, బహిరంగ పాపాలు, అంతరంగ పాపాలు అన్నీ కూడా ఒప్పేసుకుని కడిగేసుకుని యేసుక్రీస్తు ద్వారా క్షమాపణ పొందుకుని క్షమించబడ్డాను, నేను ఇక నూతనమైన వ్యక్తిని అని రుజువు కోసం 22:16 అపోస్తులుగాను బాప్తిసం పొందాలి, పాపములు దోషములు తొలగించుకోవటానికి.
ఐదవదిగా ఏంటంటే విశ్వాసం అంటే యేసు క్రీస్తు ప్రభువే దేవుడు, ఇక ఆయన తప్ప వేరే దేవుడు లేడు అని గట్టి నమ్మకం, విశ్వాసం కలిగి ఉన్నామని రుజువు కోసం మనము బాప్తిసం తీసుకోవాలి. అందుకని మార్క్స్ వార్తలు ఉంటుంది కదా, 16:16, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కనుక ఈ విషయాన్ని బైబిల్లో ఇట్లా వాక్యం నమ్మి 5 సందర్భాలు మనం చూస్తాం. వాక్యం నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు మొట్టమొదటిగా అపోస్తులుగా 2వ అధ్యాయంలో మొట్టమొదటిగానే పేతురు అనే దైవజనుడు ప్రసంగించగా 3000 మంది బాప్తిసం పొందారు. వాక్యం విని ఏదో స్వస్థత అయిందో, లేకపోతే కలిసి వచ్చిందో, లేకపోతే సంపాదించుకున్నామో, ఈ ఇతర విషయాలు కాదు. ఇక్కడ ఆయన్ని విశ్వాసం అంటే ఏంటంటే ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరే లేరు అని వాక్యం విని ఆ వాక్యం ద్వారా మరి బాప్తిసం పొందారు. అలాగే అపోస్తుల కార్యముల గ్రంథంలో 10 అధ్యాయం 47లో చూస్తే కొర్నేలి కుటుంబం కూడా అలాగే పేతురు గారి బోధ విని వాళ్ళందరూ కూడా మొదట ఆత్మ పొందుతారు, బాప్తిసం పొందుకున్నారు. ఇంకా మనం చూసినట్లయితే ఆ చెరసాల నాయకుడు అపోస్తుల గారి 16 అధ్యాయం, చెరసాల నాయకుడు కూడా అంతే, ముందుగా తను తను చంపుకొని పోయాడు. పౌలు గారు దైవజనులు బోధ చెప్పగానే ఆ బోధ విని తాను ఇంటి వారందరితో బాప్తిసం పొందాడు. అలాగే లూది అనే స్త్రీ ఉంటుంది, అపోస్తుల గారి 16 అధ్యాయంలోనే ఈ రెండు సంఘటనలు ఉంటాయి. లూది అనే ఆమె కూడా ఆమె ప్రార్థనా స్థలానికి వెళ్ళి వాక్యం విని హృదయం తెరవబడి వెంటనే ఆమె కూడా ఆమె ఇంటి వారందరూ బాప్తిసం పొందింది. ఇంకా మనం ఇలా చూస్తే ఈ 5 సంఘటనలు ఐతియోపియలు దేశానికి ఆర్థిక మంత్రి, అపోస్తుల కార్యం 8 అధ్యాయంలో మనం చూస్తాం ఇది. అతడు కూడా ఫిలిప్ అనే ప్రవక్త చెప్పిన ఆ బోధన బట్టి యేసు క్రీస్తే నిజ దేవుడని తెలుసుకుని దారిలోనే బాప్తిసం పొందాడు. ఈ 5 సందర్భాలు ఏం చెప్తున్నాయంటే వాక్యమును నమ్మి వాక్యము యందు విశ్వాసం ఉంచిన వారు ద్వారా బాప్తిసం పొందాలి. దేవుని వాక్యము ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణ మన మధ్యలోకి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అని తెలుసుకుని బాప్తిసం పొందిన వాళ్ళు ఈ 5 సందర్భాల్లో నేను చెప్పాను. అదే విశ్వాసం, దేవుడే, ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు అంటే ఈ 5 రకాలైన మనుషులు 5 స్థలాల్లో బాప్తిసాలు పొందినట్టుగా మనం చూసాం. ఇక ఆరవదిగా చూడండి, బాప్తిసం దేని గుర్తంటే యేసుక్రీస్తు ప్రభు మరణములో మనం పాలు పొందినట్టుగా గుర్తు అనమాట. అనగా యేసు ప్రభు చనిపోయి సమాధి తిరిగి ఎలా లేచాడో మనం కూడా ఈ బాప్తిసం ద్వారా ఈ లోక విషయంలో మనం చనిపోయి, అనగా ఇంతకుముందున్న ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టేసేసి, పాత జీవితాన్ని చంపేసి, పాత విషయంలో చచ్చి కొత్తగా జీవించిన శిశువు వలె, కొత్తగా పుట్టినటువంటి పిల్లల వలె తిరిగి పుట్టామని రుజువు కోసమే మనము బాప్తిసం పొందాలి. అదే యేసుక్రీస్తు మరణంలో బాప్తిసం, ఆ పాలు పొందటం, ఆయన మరణంలో పాలు పొందటానికి రుజువుగా బాప్తిసం. ఈ ఏడవది ఏంటంటే, ఈ బైబిల్లో మనం చూస్తాం, మనము మొదటి పేతురు పత్రికలో 3:19, 21 వచనంలో ఇక్కడ నోవాహు అనేటువంటి ఒక ప్రాచీనమైనటువంటి జరిగిన పాత కాలంలో, పురాతన కాలం జరిగిన ఒక భక్తుడి గురించి ఎత్తుతూ ఏమంటాడంటే, నోవాహు జలప్రలయం ద్వారా తన ఇంటి వారందరూ కూడా రక్షణ, అవిధేయులైనటువంటి వారితో నశించకుండా తన ఇంటి వారి కొరకు ఒక వాడ కట్టుకుని ఆ జలములో నుండి వీళ్ళు సజీవంగా బతికారు. అదే నీరు ద్వారా ఇప్పుడు మీరు బాప్తిసం పొందుట ద్వారా మీ పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా, అనగా అర్థం ఏంటంటే, లోకము ఎవరు కూడా ఎవరు దేవుని మాట ఇంట్లో ఆ రోజుల్లో ఎవరు కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. నోవాహు కూడా మాత్రం నీతిమంతుడు ఉండుట దేవుడు చూసెను అనంద బైబిల్లో. ఎవరైతే దేవుని నీతి మీద ఆధారపడతారో, మనుషులను చూడకుండా, వాళ్ళని చూసి వీళ్ళని చూసి చెడిపోకుండా, పాడైపోకుండా, దేవుని ఉగ్రత గురి కాకుండా, ఎవరైతే తమను తాము తప్పించుకొని దేవుని భయంతో జీవిస్తారో అలాంటి వారి కోసం ఒక ఓడను దేవుడు సిద్ధపరిచి వాళ్ళని ఎలా రక్షించాడో, అలాగే ఈ బాప్తిస్మం అనేది మనకు ఒక రక్షణకు, అంటే రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవటానికి, నరకం తప్పించుకోవటానికి, అగ్నిగుండం శిక్ష తప్పించుకోవటానికి మనం బాప్తిసం పొందాలి. కనుక 7 రకాలైన ఈ బాప్తిసాల ద్వారా ఈ బాప్తిసం ద్వారా 7 ప్రయోజనాలు నేను చెప్పాను. ఈ 7 రకాలైనటువంటి విషయాలు మీరు మరలా విని అర్థం చేసుకుని, బాప్తిసం అంటే మతంలో దిగిపోవటం కాదు, లేకపోతే ఇంకా ఏదో ఏదో ఊహించిన తెలిసి తెలియని విధాలుగా అపార్థం చేసుకోకుండా, బాప్తిసం అంటే దేవుని నీతిని నెరవేర్చడం, దేవుని సంకల్పం నెరవేర్చడం, క్రీస్తును ధరించుకోవటం, పాపాలు కడిగేసుకోవటం, యేసే నిజ దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు అండి రుజువుగా బాప్తిసం పొందటం, అలాగే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు చనిపోయి తిరిగి లేచాడని రుజువుగా మనం బాప్తిసం పొందుట. ఇక ఏడవదిగా రాబోతున్న ఉగ్రతను తప్పించుకోవటానికి బాప్తిసం.
దేవుడు ఈ 7 విషయాల్లో మీకు అర్థమై ఇంకా బాగా గ్రహించేలా చేసి బాప్తిస్మ యొక్క అర్థాన్ని తెలుసుకుని దేవుని మహిమార్థంగా జీవించమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ మీ కొరకే ప్రార్థిస్తున్న మీ యొక్క దీన సేవకుడు MS Peter. God bless you all.